రైతన్న సమాచారం. ఈ వీడియోలో చూస్తున్న పత్తి తోట నలభై రోజుల తోట. ఈ నలభై రోజుల వ్యవధిలో ఏమేమి మందులు ఇచ్చుకోవాలి, ఏమేమి స్ప్రేయింగ్ చేసుకోవాలి, ఈ పత్తి తోటలో ఏమేం డిసీజ్ వస్తాయి, ఏం పెస్టిసైడ్స్ ఉంటాయి అనేది తెలియజేయడం జరుగుతుంది. అతి ముఖ్యమైన పెస్టిసైడ్ గులాబీ రంగు పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి అనేది ఇటు ఉధృతి పత్తి పంటలో ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా డిసీజ్లో ఆకు మీద మచ్చ, ఈ డిసీజ్ అనేది ఎక్కువ ఉండటం జరుగుతుంది. మొదటిదిగా మొదటి దఫాలో రెండు ఇరవైలు సున్నా పదమూడు ఇది అనేది మనం మొక్కకి అందించుకున్నట్టయితే వేరు వ్యవస్థ డెవలప్మెంట్కి, అదేవిధంగా ప్లాంట్ అనేది గ్రోతింగ్ రావటానికి, మరియు సల్ఫేట్ అనేది నైట్రేట్, భాస్వరం ఇవి అనేవి మొక్కకు బాగా అందించే విధంగా సల్ఫేట్ అనేది ఉపయోగపడుతుంది. మనం అక్కడక్కడ మొక్కలు చూస్తూనే ఉంటాం, ఎల్లో కలర్లో మారిపోయి ఉంటాయి. అవి అనేవి గ్రీన్ కలర్ రావడానికి సల్ఫేట్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. మరియు అదేవిధంగా తెల్లదోమకి, పచ్చదోమకి, గులాబీ రంగు పురుగుకి ఏమేమి స్ప్రేయింగ్ చేయాలో కూడా నేను ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. షార్ప్ షార్ప్ అనేది మనం తెల్లదోమకి, పచ్చదోమకి యూస్ఫుల్గా ఉంటాయి. గులాబీ రంగు పురుగుకు chloranthaniliprole అనేవి ఇది స్ప్రేయింగ్ చేసుకోవటం వల్ల కూడా మనం గులాబీ పురుగును కంట్రోల్ చేయొచ్చు. అదే మీద ఆకుపైన ఆకుపైన మచ్చ ఆకుపైన మచ్చకి మనం కవాచి కవాచి కూడా స్ప్రేయింగ్ చేసుకోవటం వల్ల ఆకు మీద మచ్చ అనేది కూడా కంట్రోల్ జరుగుతుంది. biovita అనేది పూత బాగా రావడానికి, పూత వచ్చిన కాయగా మారడానికి, కాయ అనేది పత్తి అనేది మంచి క్వాలిటీ రావడానికి కూడా biovita అనేది యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ రైతులు వాడి వాడాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఇవి అనేవి మంచి రిజల్ట్గా ఉన్నాయి. అదేవిధంగా దీని తర్వాత మన కాయ అనేది సైజు రావటానికి, మంచిగా క్వాలిటీ రావటానికి పది ఇరవై ఆరు ఇరవై ఆరు అనేది కూడా మొక్కకి అందించుకోవాలి. యాభై రోజు అరవై రోజు అందించుకోవటం వల్ల కాయ అనేది మంచి సైజు రావటానికి, మన పత్తి అనేది మంచి క్వాలిటీ షైనింగ్ రావడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది.